అందరికీ జై శ్రీమన్నారాయణ. మన యొక్క జీవితాన్ని ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తూనే ఉండాలి. అనలైజ్ చేయడం ఏ విధంగా అంటే, ప్రతిరోజు మనం ఏం చేశాము అనేది ఆ రోజు రివైండ్ చేస్తూ ఉండాలి. ఆ రోజు నైట్ కొద్దిగా సమయం తీసుకొని ఏ రోజుకు ఆ రోజు మనం ఏం చేశాము అనేది మనం ఒకసారి రివైండ్ చేస్తే మన యొక్క సక్సెస్ అండ్ డిఫాల్ట్స్ అనేవి ప్రతిరోజు తెలుస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే మన యొక్క సక్సెస్ అండ్ డిఫాల్ట్స్ తెలుస్తుంటాయో మనము తర్వాత స్టెప్ మనం ఏం వేయాలి అనేది తెలుస్తుంది. అదేవిధంగా రోజు వైజ్ అనలైజ్ తర్వాత వీక్ వైజ్ అనలైజ్ చేస్తూ ఉండాలి. ఆ వీక్లో మన యొక్క స్టెప్స్ ఏ విధంగా సక్సెస్ అయ్యాయి, అదేవిధంగా ఏ విధంగా మనము స్టెప్స్ అనేది బ్యాక్వర్డ్లో ఉన్నాం అనేది అనలైజ్ చేస్తూ ఉండాలి. ఇక వీక్ తర్వాత ప్రతి పక్షం పదిహేను రోజులకు ఒకసారి పక్షం మన అంది మనకు తెలుగు క్యాలెండర్లో అందుకే రోజులు, వారాలు, పక్షము, నెలలు, సంవత్సరాలు ఈ విధంగా మన యొక్క క్యాలెండర్ అనేది ఉంటుంది. ఎందుకంటే రోజు అనలైజ్ చేసుకోవాలి, అదేవిధంగా వీక్లీ అనలైజ్ చేసుకోవాలి, అదేవిధంగా పక్షానికి అనుగుణంగా అనలైజ్ చేసుకోవాలి. పదిహేను రోజులు పక్షంలో మనం యొక్క ప్రగతి ఏ విధంగా ఉంది అనేది అనలైజ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెల రోజులు, నెల రోజుల్లో మనం ఏ కార్యక్రమాలు చేశామో, ఎటువంటి సక్సెస్ని పొందామో, ఎటువంటి డిఫాల్ట్స్ మన లోపల ఉన్నాయి అనేది అనలైజ్ చేసుకోవాలి. ఇక నెల రోజుల తర్వాత ఆరు నెలలకు ఆయనం అంటాం, అదేవిధంగా ఉత్తరాయణం, దక్షిణాయనం అని. ఈ విధంగా ఆయనం ఆరు నెలలలో మన యొక్క అనలైజేషన్ ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి మళ్ళీ రివైండ్ చేసుకోవాలి. ఆ ఆరు నెలల లోపల మన యొక్క సక్సెస్ ఎటువైపు వెళ్తుంది, డిఫాల్ట్స్ ఎటువైపు వెళ్తున్నాయి అనేది అనలైజ్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ సంవత్సరం యొక్క అనలైజేషన్. సంవత్సరంలో మనం ఏమేం సక్సెస్ పొందామో, ఏమేం డిఫాల్ట్స్ మన యొక్క ఉన్న ఈ డిఫాల్ట్స్ ఏంటి అనేది తెలుసుకుంటూ ఉండాలి. ఈ విధంగా జీవితంలో ప్రతినిత్యము ఏ ఫీల్డ్లో అయినా కూడా అనలైజ్ చేస్తూ ఉంటే మన యొక్క ప్రగతి అనేది ముందు వెళ్తూనే ఉంటుంది. లేదు మనం అనలైజ్ చేయలేదు అని అంటే ఆటోమేటిక్గా మన యొక్క డిఫాల్ట్స్ అనేటివి పెరిగిపోయి మన లోపల నెగిటివ్ థింకింగ్ అనేది ఏర్పడుతుంది. అప్పుడు మనకు ప్రతి దాని లోపల ఓటమి అనేది చెవి చూడడం జరుగుతుంది. సో సక్సెస్ కోరుకునేవాడు ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తూనే ఉంటాడు, ఫార్వర్డ్ స్టెప్స్ని పొందుతూనే ఉంటాడు. అందరికీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ.